వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు బీసీ రాజ్యసభ ఎంపీలను కూటమి పార్టీలు రాజీనామా చేయించాయి. Are Krishnaiah, Beeda Mastan Rao, Mopidevi Venkataramana. అయితే ఇందులో బీద మస్తాన్ రావు వ్యాపారవేత్త అండ్ మళ్ళీ రాజ్యసభ సీటు అనే ఆ డీల్తోనే రాజీనామా చేశారు. ఆయనకు మాత్రం టీడీపీ నుంచి ఖచ్చితంగా రాజ్యసభ సీటు పక్కా అని అన్ని వైపుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇక మిగిలిన రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఆశావాహులు ఉన్నారు. వరుస పెట్టి గల్లా జయదేవ్, కంభంపాటి రామ్మోహన్, సానా సతీష్, కిలారు రాజేష్, ఈవెన్ లింగమనేని రమేష్ కూడా ఆశిస్తున్నారట. చాలామంది సీనియర్ నాయకులు కూడా. సరే, ఇక నాయకులు అనేది ఏముంది, ఇదంతా కోటరీలో ఉన్న వాళ్ళకో లేకపోతే మంచిగా డబ్బులు ఉన్న వాళ్ళకో ఇవి చేసుకుంటూ వెళ్తారు, అది వేరే విషయం. కానీ నాయకులు అన్న వాళ్ళకు అంటే రాజకీయ సీనియర్ నాయకులు, ప్రజాక్షేత్రంలో గెలిచి ఓడిపోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వరు. చూస్తూ ఉండండి. అండ్ టీడీపీ నుంచి ఆశావాహులు ఉన్నారు. గల్లా జయదేవ్కి అయితే టిక్ మార్కు కొట్టేశారట, ఆయనకు రాజ్యసభ స్థానం దాదాపు పక్కా అని. టీడీపీలో ఇంకా ఆశావహులు ఉన్నారు. అండ్ జనసేన పార్టీ వైపు నుండి నాగబాబు గారికి ఖచ్చితంగా రాజ్యసభ అని అయితే నిన్నటి వరకు కూడా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు నాగబాబు గారికి రాజ్యసభ అనే దగ్గర ఢిల్లీ పెద్దలు దిమ్మ తిరిగి ట్విస్ట్ ఇచ్చారు అని వార్తలు వస్తూ ఉన్నాయి. అటువంటి సమాచారం అందుతూ ఉంది. ఎందుకని ఒక కేంద్ర మంత్రికి త్వరలో రాజ్యసభ సభ్యత్వం అంటే రాజ్యసభ అభ్యర్థిత్వం ఎండింగ్కి వచ్చిందట, ఆయనకు రెన్యువల్ కావాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఖాతా నుండి ఆయనకు రెన్యువల్ కావాలి అని చెప్పి ఢిల్లీ పెద్దలు అడుగుతున్నారట. పాపం నాగబాబు గారు సరే జనసేన పార్టీ వైపు నుండి ఆయన సహకారం, ఆయన పని అయితే నాయకులను వాళ్ళ క్యాడర్ను ఏదో కోఆర్డినేట్ చేసుకొని ఆయన సహకారం అయితే అందిస్తూ ఉన్నారు. మొన్ననే అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయాలని చెప్పి అంతా రెడీ చేసుకున్నారు. చివరికి బీజేపీ సీఎం రమేష్కి ఇవ్వాల్సి వచ్చింది ఆ సీటు, ఆయనకు అప్పుడు దక్కలేదు. టీటీడీ చైర్మన్ అన్నారు, ఆ కోశాన ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు రాజ్యసభ ఎంపీ అన్నారు, చివరికి ఇది కూడా దక్కేటట్లు కనిపించట్లేదు. ఢిల్లీ పెద్దలు వాళ్ళ కోటా కింద ఒకటి అడుగుతూ ఉన్నారట. యాక్చువల్గా మొదట కిరణ్ కుమార్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రి కావాలని అడిగారట. ఇప్పుడు కాదు, కేంద్ర మంత్రి ఒకరికి కావాలని అడుగుతూ ఉన్నారట. సో మరి నాగబాబు గారు పోయేది అక్కడికి వెళ్తే టీడీపీలో ఆశావాహులు ఉన్నారు, ఇందులో సానా సతీష్కి కానీ లేదా మరొకరికి కానీ టీడీపీ ఆశావాహులు, వీళ్ళకు జనసేన పార్టీ నుంచి వీళ్ళు జనసేన పార్టీ కండువా కప్పుకుంటారు. ఇంకా జనసేన నుంచి రాజ్యసభ ఎంపీ అంటే వాళ్ళకు వాళ్ళ కోటా కింద ఒకరు ఉండాలి అని, టీడీపీ వాళ్ళే జనసేన కోటా కింద ఇవ్వాలి అని ఆలోచన అయితే చంద్రబాబు సార్ చేస్తూ ఉన్నారు అని. సో అనూహ్యమైన పరిణామాలు జరిగి అవకాశం వస్తే తప్ప పాపం నాగబాబు గారికి ఈసారి కూడా ఛాన్స్ లేనట్లేనట. మరి చూడాలి, నోటిఫికేషన్ పడింది, మరో 2-3 రోజులు దీని మీద క్లారిటీ వస్తుంది.